ఇక రంగారెడ్డి జిల్లా హిమాయత్ సాగర్లోని తెలంగాణ ఎక్సైజ్ అకాడమీలో ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి jupally krishna rao ఆకస్మిక తనిఖీ చేశారు. అకాడమీలో సౌకర్యాలపై ఆరా తీసిన మంత్రి శిక్షణ పొందుతున్న ట్రైనీ ఎక్సైజ్ కానిస్టేబుళ్లతో సమావేశమయ్యారు. ట్రైనింగ్లో కానిస్టేబుల్కు చెబుతున్న పాఠాల విషయంలో ట్రైనర్స్తో చర్చ జరిపారు. హాస్టల్ గదులతో పాటు భోజన నాణ్యతను పరిశీలించారు. మంత్రి జూపల్లి పదవి చేపట్టాక మొదటిసారిగా ఎక్సైజ్ అకాడమీని సందర్శించారు.
ఆ నౌక ఎప్పుడు పోతుందో తెలియదు. అంటే అటువంటి వాటి కోసం కూడా విపరీతం పిల్లలు బయటకు వస్తూ ఉంటారు, తపన పడుతూ ఉంటారు. అంటే ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది.
సార్ని కొంచెం ముందుకు రమ్మని చెప్పు, నా నెత్తి మీద సగానికి సగం అది పడుతుంది.
తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం రావాలని చాలామంది దశాబ్దాల కథలు అనుకున్నారు, చాలామంది ప్రాణత్యాగాలు చేసుకుని రాష్ట్రం వచ్చింది. ఈ రోజున అందుకే ఈరోజు ఇంతమందికి మీకు ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. I think this the first time I'm recruiting so many people, especially the women constables also. So ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, కమిట్మెంట్ తోటి నేర్చుకోండి, ప్రతిదీ నేర్చుకోండి, తెలుసుకోండి. జీవితంలో అంతిమంగా మీ వర్క్ను బట్టి భవిష్యత్తులో కానిస్టేబుల్కే పరిమితం కాదు, ప్రమోషన్స్ కూడా వస్తూ ఉంటాయి. దీంతో పాటు సైమల్టేనియస్ నేర్చుకుంటే ఇది ఒక ఆధారం, దీన్ని పట్టుకొని పైకి పోవచ్చు ఇంకా. కాబట్టి the good opportunity got and I wish you all the best. At the same time ఇక్కడ మనకు గ్రౌండ్లో try to provide few more facilities, అంటే ట్రైనింగ్ సంబంధించి కానీ, గ్రీనరీ సంబంధించి కానీ, అండ్ స్పోర్ట్స్కి సంబంధించి కానీ, doesn't cost much, create those kind of facilities. వాళ్ళు అడిగేసి because they want to give some representations what it can be. ఇంతమంది అందరూ మాట్లాడారు కాబట్టి మీరు అందరూ కలిసి మాట్లాడుకొని give a sort of representation if it is required. Okay, I'm so happy to see you all and I wish you all the best. I'm proud to be you all.